తాను ఎన్నికల్లో ఎక్కడి నుండి పోటీ చేయాలన్న నిర్ణయం ఇంకా జరగలేదన్నారు సినీ నటుడు వైసీపీ నేత అలీ. ఈ వారంలో సీఎంఓ నుండి తనకు కబురు రావచ్చని తెలిపారు. రాజకీయాల్లో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చని తెలిపారు. పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో Actor Ali మొత్తం కూడా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తాజా రాజకీయాలపై ఏ రకంగా స్పందిస్తారు? మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు ఎన్నికలకు సంబంధించి?
ఇంకా నాకు కూడా తెలియదండి ఎక్కడి నుంచి ఏంటనేది. అది సీఎంఓ నుంచి కాల్ రాగానే మా ముఖ్యమంత్రి గారు పిలిచి ఇక పలానా చోటు నుంచి అంటే చేయడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. మేబీ మా ఈ వీక్లో కబురు రావచ్చు.
అంటే ఏ నాయకుడి కన్నా పలానా నియోజకవర్గం నాకు కలిసి వస్తుంది ఒక సెంటిమెంట్ కానీ, లేదంటే అక్కడ నాకు ఒక ప్రజలు అందుబాటులో ఉన్నారు, ఈ నియోజకవర్గం నాకు అవగాహన ఉన్నది, ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయానికి ఏమైనా వచ్చారా?
ఎక్కడ ఉన్నా కూడా అవతల వ్యక్తి మంచోడైతే వాడిని గెలిపిస్తారు ప్రజలు. భరత్ మరి ఈ రోజున మంచి మెజార్టీతో ఎంపీ అయ్యాడు. అలాగే చాలామంది మనకి ఇక్కడి నుంచి కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అంటే ఇక్కడి నుంచే నాకు కావాలి అని కాకుండా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు, ఇగో మేము ఉన్నాం, మేము చేస్తాం అనగానే ప్రజలు నిర్ణయిస్తారు, మీరు నేను కాదు కదా. సో వాళ్ళు నిర్ణయం బట్టి ఉంటుంది.
అంటే రాజకీయాల్లోకి అది ఇప్పుడు ఈ ఒరవడిలో పనిచేస్తుందంటారు?
సార్, ఇప్పుడు రాజకీయాల్లో ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు. Not only cinema industry వాళ్ళు. ఎందుకంటే గతంలో శారద గారు ఎంపీగా ఉన్నారు, జమున గారు ఇదే రాజమండ్రిలో ఎంపీగా చేశారు, మొన్న మురళీమోహన్ గారు చేశారు. అలాగేం లేదు, కృష్ణరాజు గారు కూడా చేస్తున్నారు. అట్లాగేం లేదండి. ఎందుకంటే ప్రజలు ఈ వ్యక్తి మంచోడు, ఓకే వీడికి ఓటు వేయాలి అనుకున్నారనుకోండి, ఇంకా మీరు నేను చెప్పినా వినరు, డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ఓటు వేస్తారు వాడికి అంతే. వీళ్ళందరినీ అప్రిషియేట్ చేద్దామని వచ్చాను.
పొత్తుల విషయాలు మీ అభిప్రాయం ఏంటండి? జనసేన టీడీపీ పొత్తుల విషయంలో కానీ వచ్చేద్దరు కానీ
ఎలక్షన్ టైంలో ఆ నొక్కుతాడు చూసారా, అతను అసలు కారకుడు. ఎన్ని పొత్తులు వచ్చినా ఏం కాదు ఇక్కడ.
రైట్. ఈసారి ఖచ్చితంగా అంటే ఒక పక్క సిద్ధం అనే సభలతో జగన్ వెళ్తున్నారు, మరో పక్క ఏమో లోకేష్ చంద్రబాబు వెళ్తున్నారు. సో ఏ రకంగా ఉండబోతుంది హవా వైసీపీ?
అదే మేము సిద్ధం ఉంటున్నాం, వాళ్ళు సిద్ధం అంటున్నారు, అప్పుడు చూద్దాం ఎలక్షన్ టైంలో.
సార్ రాజకీయాలు వేరు, సినీ గ్లామర్ వేరుగా చూడొచ్చా లేదా కలిపి చూడొచ్చు అంటారు?
లేదు, అది వేరు ఇది వేరు, దాన్ని దీన్ని కలపద్దు.
ఒక వ్యక్తి మంచోడైతే ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తాడు అనేది Actor Ali చెప్తున్నారు. ఖచ్చితంగా అధిష్టానం, వైసీపీ అధిష్టానం ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎక్కువగా గోదావరి జిల్లాలో ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి, యాక్టర్స్ కూడా ఇక్కడి నుంచి ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి గోదావరి జిల్లాలో యాక్టర్స్ అనేది పోటీ చేస్తే ఖచ్చితంగా ఫలాలు అంటే ఫలితాలు ఎక్కువ వస్తాయి. గతంలో కూడా చాలామంది సినీ రంగం నుంచి రాజకీయాలకు రాణించారు కాబట్టి రాజకీయ రంగాల్లో సినీ గ్లామర్ కూడా రాణిస్తుంది అనేది Actor Ali చెప్తున్నారు. ఖచ్చితంగా పోటీలో మేమే సిద్ధం అంటూ ముందుకెళ్తాం, ఖచ్చితంగా విజయం సాధిస్తాం అనేది Actor Ali చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.
తాను పోటీకి సిద్ధం, అయితే ఇక్కడి నుంచే కావాలి అని నేను అడగటం లేదు. ఎక్కడ నుండి పోటీ చేయమన్నా పోటీ చేస్తాను. ఒక వ్యక్తి మంచివాడైనప్పుడు ఎక్కడ నిలబడినా ప్రజలు విజయం అందిస్తారన్నారు అలీ. ఆయన మాట్లాడిన మాటలు మనం విన్నాము. ప్రజలే తుది నిర్ణయం ఇస్తారు, అంతిమ విజయం ప్రజలే నిర్ణయిస్తారని అలీ మాట్లాడారు. విపక్షాలు కూడా సిద్ధం అంటున్నాయి కదా అని మా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి ఇప్పుడు సిద్ధం అనొచ్చు, మరి ఎలక్షన్స్ లో చూద్దాము, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు గెలవాలి అనేది ఆయన చెప్తున్నారు. పోటీకైతే తాను సిద్ధంగా ఉన్నానని, ఇక్కడి నుంచి కావాలని నేను డిసైడ్ కావట్లేదు, నేను అడగడం లేదు, ఎక్కడ నుంచి ఇచ్చినా ఎక్కడి నుండి పోటీ చేయమన్నా తాను సిద్ధంగా ఉన్నానని అలీ మాట్లాడారు. రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకోవచ్చు, కానీ అంతిమ విజయం ఎవరిది అనేది ప్రజలే నిర్ణయిస్తారని తెలిపారు. ఎలక్షన్స్ జరిగినప్పుడు ప్రజలే నిర్ణయిస్తారని అలీ మాట్లాడారు. తాను ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేయాలనే నిర్ణయం ఇంకా జరగలేదన్నారు సినీ నటుడు వైసీపీ నేత అలీ. ఈ వారంలోనే సీఎంఓ నుండి తనకు కబురు రావచ్చు అని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజకీయాల్లో ఎవరు ఎక్కడి నుండైనా పోటీ చేయొచ్చని చెప్పారు అలీ. మేము సిద్ధం అంటున్నాం, ప్రతిపక్షం సిద్ధం అంటోంది, చూద్దాం ఫలితం ఎలా ఉంటుందో అంటూ చెప్పుకొచ్చారు అలీ. తాను ఎక్కడి నుండి పోటీ చేయాలనేది నిర్ణయించలేదని, సీఎంఓ నుండి ఫోన్ రాగానే క్లారిటీ వస్తుందని చెప్పారు. ఎక్కడ నుండి పోటీ చేసినా ఆ వ్యక్తి మంచివాడైతే తప్పకుండా గెలుస్తాడు అన్నారు అలీ. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే కొన్ని చోట్ల సిట్టింగ్ స్థానాల్లో మార్పులు జరిగాయన్నారు అలీ. రాజకీయాల్లో ఎవరైనా పోటీ చేయొచ్చని, సినీ గ్లామర్ ఉన్నా ప్రజలు ఓటు ద్వారా సమాధానం చెబుతారన్నారు. ఇండస్ట్రీ నుండి గతంలో ఎన్టీఆర్, శారద, జమున, మురళీమోహన్, కృష్ణంరాజు లాంటి చాలా మంది పోటీ చేశారని గుర్తు చేశారు. రాజకీయాలు వేరు, సినీ గ్లామర్ వేరని, తన పోటీపై అధిష్టానం మాటే ఫైనల్ అన్నారు అలీ.